ఉమా రామలింగేశ్వర స్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవోపేతంగా జరిగింది. ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ పర్యవేక్షణలో వేద పండితులు స్వామి అమ్మవార్లకు శాస్త్రోక్తంగా ఈ కళ్యాణాన్ని నిర్వహించారు.
తుని చావలి వారి వీధి గవరపేట శివాలయంలో శుక్రవారం రాత్రి ఉమా రామలింగేశ్వర స్వామి వారికి వార్షిక కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితులు అత్యంత వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు కొండవీటి రామలింగేశ్వర శర్మ, ఈవో ఎన్ అయ్యప్పరాజు సిబ్బంది పర్యవేక్షణలో ఈ పూజా కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఆగమ శాస్త్రానుసారంగా మండపాలను ఏర్పాటు చేసి విఘ్నేశ్వర పూజ, పుణ్యావాచనం వంటి విశేష పూజా కార్యక్రమాలను జరిపించారు. జీలకర్ర బెల్లం, మంగళసూత్ర ధారణ, తలంబ్రాలు కార్యక్రమాలను భక్తులను విశేషంగా అలరింపజేశాయి. కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించి తరించారు.
గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ జయేంద్రం ముదాన్వహం, శంకర విజయేంద్రం ముదాన్వహం, సత్యచంద్రశేఖరేంద్రం ముదాన్వహం. ఇవాళ చాలా శుభదినం. మన తుని పట్టణ యావత్ ప్రజానికానికి కూడా వార్షిక కళ్యాణం అంటే మనకి జీవితంలో పరమేశ్వరుడు ఇచ్చింది ఒకసారి. మనం మన కోసం, మన క్షేమం కోసం, మన పుత్రపౌత్రాభివృద్ధి కోసం ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం దేవస్థానం వారి యొక్క ఆధ్వర్యంలో కొన్ని సంవత్సరాలు అంటే ఇంచుమించుగా ఒక యాభై ఏళ్ళ నుంచి సంవత్సరాల నుంచి స్వామివారి దివ్య కళ్యాణం నాకు తెలుసుంటే ముప్పై ఏళ్ళు, ముప్పై సంవత్సరాలు బట్టి యాభై ఏళ్ళు బట్టి స్వామివారి కళ్యాణం అనాదిగా జరుగుతూ ఉన్నది. ఏమిటయ్యా ఈ ఈశ్వరుడు అంటే స్వయంభూ. మనకి రాక్షస ప్రతిష్ట, దేవతా ప్రతిష్ట, మనుష్య ప్రతిష్ట, ఋషి ప్రతిష్ట, ఇలా ఈ ప్రతిష్టల్లో లింగాలను చేసి ఉంటాయి. కానీ మా యొక్క పెద్దలైనటువంటి బ్రాహ్మణ్యులు అందరూ కూడా పూర్వం నుంచి ఇది స్వయంభూ అంటే తుని లేటు రాజా వారి యొక్క ఆయన ఆధ్వర్యంలోనే స్వామివారు ఇక్కడ ఉన్నారు. అంటే ఒక సేటు ఇలా వెళుతూ ఏదో ఓంకారం వస్తుంది అంటే ఇక్కడ అంటే ఊరికి చివర, ఆ రోజుల్లో ఊరు చివరట ఈ ఈ ఇక్కడ ఈ వీధి అయినప్పటికీ కూడా ఏంటి ఓంకారం వస్తుంది రోజు అని చెప్పి ఆ సేటు లోపలికి వచ్చి చూసేసరికల్లా స్వామి అప్పటికే వెలుసును, అంతకు ముందు ఎన్నాళ్ళ నుంచి ఉన్నాడు అంటే అప్పటి నుంచి పరిమాణం రాజావారి యొక్క లెక్కల ప్రకారం. అందుచేత అప్పటి నుంచి ఆ స్వామిని చూసి స్వామికి నమస్కారం చేశాడు ఆ సేటు. ఏమనంటే, ఈ రోజున నేను నా అప్పుడు ఆ రోజుల్లో సముద్రం మీద రత్నాలు వ్యాపారాలు అవి ఉండేవిట. ఆ వ్యాపార నిమిత్తార్థమై వచ్చిన లాభంతో మీ ఆలయాన్ని నేను కట్టిస్తాను అని చెప్పి ఆ వచ్చిన లాభంతో స్వామివారికి ఆ రోజుల్లో ఆలయాన్ని నిర్మించినట్టుగా శాసనం ఉంది. కానీ ఆ రోజుల్లో దివాణాలు ప్రభువులు పరిపాలకులు కాబట్టి ప్రభుత్వాలు అవి లేవు కాబట్టి ఈ రాజుగారి కొంత ధనము ఈ యొక్క ఆలయ బాధ్యతలు కూడా రాజావారికి అప్పచెప్పి వారు మామూలుగా వెళ్ళిపోయారు. అప్పటి నుంచి కొండవీటి సోమన్న గారు, కొండవీటి విశ్వనాథం గారు, కొండవీటి సుబ్రహ్మణ్యం గారు, కొండవీటి శేషయ్య గారు, కొండవీటి రఘురామచంద్రమూర్తి గారు, కొండవీటి రామలింగేశ్వర శర్మ ఈ తరం వరకు, ఈ తరాల నుంచి కూడా అనువంశికంగా ఆ రాజావారు అయితే.